హాయ్, హలో, నమస్తే. నేను స్వప్న. ఈరోజు మనతో పాటు ఉన్నారు రామ్మోహన్ నమ్లే గారు. Hi sir.
Hi Swapna, how are you?
బాగున్నాను సార్ నేను. ఎలా ఉన్నారు సార్?
ఫైన్ అమ్మా, ఫైన్, గుడ్.
సార్, మన ఆ, అంటే parenting అనేది the best art అంటారు కదా సార్. మన ఇండియాలో parenting అనేది ఎలా ఉంది, ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది sir?
Life is subject to management. ఇది first statement we should understand. కుక్కతోక వంకర అని మనకి తెలుగులో ఒక సామెత.
అవును సార్.
మీరు ఎంత స్ట్రేట్గా చేసినా కూడా మళ్ళీ వంకర పోతుంటుంది. స్ట్రేట్గా ఉండాలంటే you should hold it and you go on making it straight. అలాగే లైఫ్ ఎప్పుడు వంకర టింకర్లాగా పోయే అవకాశం ఉంటుంది. You have to manage each time whenever it is going vary, అంటే వేరే పద్ధతిలో పోతున్నప్పుడు you have to manage. This is one thing basically. Now మేనేజ్మెంట్లో చాలా రకాలుగా ఉంటుంది. Control is one part of management, నియంత్రణ. మేనేజ్మెంట్ ఏమో ఒక వ్యవస్థను నడిపేదాన్ని we say యాజమాన్యము, management. Now highest order of life బీయింగ్స్లో human is the highest order. బేసిక్గా parenting అంటే we have two parents కదా, ఫాదర్, మదర్.
మదర్.
వాళ్ళిద్దరి మధ్యలో కోఆర్డినేషన్, సమన్వయము ఎంత ఉన్నది అనేది ఫస్ట్ పాయింట్.
అవును సార్.
దానికి before when we are trying going to attempt to find a life partner, నేను జేబిఎస్ అంట. జేబిఎస్ అంటే ఏంటమ్మా? నార్మల్గా జూబ్లీ బస్ స్టాండ్ అని మనకు సికింద్రాబాద్లో ఉంది JBS.
Okay.
But my J B S stands for జీవిత భాగస్వామి.
Okay sir.
జీవిత భాగస్వామిని ఎన్నుకుపోయే ముందు అబ్బాయి అమ్మాయిని కానీ అమ్మాయి అబ్బాయిని కానీ ఎన్నుకోయే ముందు సెర్చ్ కమిటీ అని ఒక కాన్సెప్ట్.
ఓకే.
పెద్ద పెద్ద పోస్టులకి ఫర్ ఎగ్జాంపుల్ వైస్ ఛాన్సలర్ని సెలెక్ట్ చేయాలి, there will be a search committee, నిపుణుల కమిటీ ఉంటుంది, ఐదారుగురు కూర్చునేసి they select.
Okay sir.
అలాగే అబ్బాయిని సెలెక్ట్ చేయడానికి అమ్మాయిని సెలెక్ట్ చేయడానికి ఆ ఐదర్ సైడ్ నుంచి there should be a search committee where the candidate himself is a part of the is a main part of the search committee. అబ్బాయికి యా
Sir, ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ డేస్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్ళంటే భయపడుతున్నారు. ఎందుకంటే బయట జరిగే ఇన్సిడెంట్స్లకి. అండ్ ఎలా సెర్చ్ చేస్తే బాగుంటుంది, ఎలాంటి అబ్బాయిని ఎలాంటి అమ్మాయిని చూజ్ చేసుకుంటే బాగుంటుంది, వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి సార్?
బాగా చెప్పారు. ఇప్పుడు మీరు బాగా చెప్పారు. మీకు ఈత వచ్చా స్వప్న?
లైట్గా వచ్చి సార్.
ఈ లైట్ హెవీ ఏంటి? నీళ్లలో పడేస్తే బయటకు వస్తారా మునిగిపోతారా? Straight answer.
మునిగిపోతాను సార్.
అమ్మ మరి రైట్ ఏముంది, రాదనే చెప్పాలి. భయము అనేది తెలవకముందే నేర్చుకుంటే భయం లేకుండా వస్తుంది.
అవును సార్.
ఈతైనా పెళ్ళైనా కూడా అంతే, ప్రిన్సిపల్ థియరీ ఒకటే. పెళ్ళికి రైట్ ఏజ్ ఉంది, ఒకటేంటంటే స్వతంత్రం ఎక్కువైపోతే ఇప్పుడు ఉమెన్ అంతా they are more educated. Edu
Right age అంటే ఏ ఏజ్ సార్? ఏ ఏజ్లో చేసుకుంటే బాగుంటుంది పెళ్ళి?
అది మీరు చెప్పండి.
నే
పె మీరు ఇందాకనే పదం అన్నారు, పెళ్ళి అంటే భయము అన్నది తెలియక ముందే పెళ్లి చేసుకోవాలి.
ఓకే.
ఈవెన్ మన చట్ట ప్రకారము రికమెండేటరీ మైనారిటీ వివాహాలు జరగకూడదు.
ఓకే.
ఎప్పుడు మేజర్ అవుతాం మనము? At what age we become major? Major ఏ ఏజ్లో? Eighteen year eighteen years.
eighteen.
మేల్కి ఫీమేల్కి
ఇప్పుడు పెంచారు కదా సార్ అమ్మాయిలకి.
క్వశ్చన్ కరెక్ట్గా క్యాచ్ చేయండి అమ్మా. మేజర్ అవ్వడం ఏ ఏజ్?
ఎయిటీన్.
ఎయిటీన్. పెంచే సంగతి వేరే, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఏజ్ లిమిట్ ఉండొచ్చు. That's a different question. ఆడవాళ్ళకి మైనారిటీ తీరడము ఏజ్ సపరేటా, మేల్స్కి ఫిమేల్స్కి సపరేటా? ఇద్దరికి ఒకటే ఎయిటీన్ ఇయర్స్ సేమా?
డిఫరెంట్.
ఏది మరి మేల్స్కి ఎంత? ఇది ఎవరికి ఎయిటీను మీ ప్రకారం?
ఎయిటీన్ అమ్మాయిలకి, ట్వంటీ వన్ అబ్బాయిలకి.
It's not so. It is eighteen for both males and female. Eyes for eyes, a minor becoming major.
Okay.
Minorities పెళ్లి చేసుకోకూడదు నెంబర్ వన్ చట్ట ప్రకారంగా.
ఓకే.
మేజర్ అయిన తర్వాత recommended age for marriage eighteen for, అంటే ఎయిటీన్ కంప్లీట్ అవ్వాలి for girls, twenty two or twenty one for boys. ఇది ఇప్పుడు అది జరగట్లా. ట్రెండ్ ఏముంది సొసైటీలో? క్లోజ్ టు థర్టీ, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు ఈ బ్రాకెట్లోనే మ్యారేజ్ జరుగుతుంది.
అవును సార్.
సో ఎంత ల్యాగ్ ఉంది, ఎంత డిలే ఉంది?
చాలా ల్యాగ్ ఉంది.
సెవెన్ ఎయిట్ ఇయర్స్ డిలే ఉంది కదా. ఈ ప్రాసెస్లో ఈ సెవెన్ ఎయిట్ ఇయర్స్లో చాలా మార్పులు మనస్తత్వంలో వ్యక్తిత్వంలో వస్తాయి. ఏడెనిమిదేళ్ళు మ్యారేజ్ లేకుండా జరిగిపోయింది కదా, ఇప్పుడు మట్టుకు మ్యారేజ్ ఎందుకు అనేది రావచ్చు. కానీ సమాజానికి మ్యారేజ్ అనేది అవసరము ఫర్ ఏ బెటర్ హెల్త్. అంటే for a better health of the society there should be families. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఎవరి పద్ధతిలో వాళ్ళు నివసించడము అది సరి అయిన సమాజం కాదు.